రాష్ట్రంలో మీడియా, పత్రికల అంతా తెలుగుదేశం అధినేత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తన ఆధీనంలోకి తీసుకున్న తర్వాత సోషల్ మీడియా ద్వారా ఏపీ ప్రజలు వాస్తవాల్ని గమనించగలుగుతున్నారని YCP పార్టీ అధికారి ప్రతినిధి అంబాటి రాంబాబు స్పష్టం చేశారు. సోషల్ మీడియా లోకేష్ పై వ్యంగ్యంగా పోస్టు పెడుతున్నారనే కక్షతో ఇట్టూరి రవికుమార్ను పోలీసులు కస్టడీలోకి తీసుకున్నారని ఆయన మండిపడ్డారు. అసలు రవికుమార్ ఎందుకు అరెస్టు చేశారో, ఎందుకు విడుదల చేశారో పోలీసులకు కూడా తెలియదని, చట్ట వ్యతిరేక పనులు చేస్తే పోలీసులు యాక్షన్ తీసుకోవాలి, కానీ ముఖ్యమంత్రి కుమారుడు లోకేష్ మాటలు విని పోలీసులు ఓవరాక్షన్ చేస్తే ఇలాగే ఉంటుందని ఎద్దేవా చేశారు. సోషల్ మీడియాపై ప్రభుత్వం చేస్తున్న కక్ష సాధింపు చర్యలను ఆయన తప్పుపట్టారు. ఆయన ఇంకా మాట్లాడుతూ మామిడికాయను పిందలోనే కోస్తే మగ్గేస్తే ఎలాగో కుళ్ళిపోతుందో మంత్రి nara lokesh పరిస్థితి కూడా అదే విధంగా ఉందని ఆయన ఎద్దేవా చేశారు. బుర్రలో గుజ్జులేని వ్యక్తిని తీసుకొచ్చి మంత్రివర్గంలో 3 శాఖలు అప్పగిస్తే గిలక్కాయలా ఆడుకుంటారని అంబాటి విమర్శించారు. పరిణితి లేని వ్యక్తి మంత్రిని చేస్తే ఇలాగే ఉంటుందని, ఈ రాష్ట్రంలో ఏ గ్రామంలో కూడా మంచినీళ్లు లేని పరిస్థితి తీసుకొస్తున్నాడంటూ ఏం చేయాలి చంద్రబాబు అని ఆశ్చర్యం వ్యక్తం చేశారు. మా అబ్బాయి అమెరికాలో స్టాన్ఫర్డ్ యూనివర్సిటీలో చదివాడని గొప్పలు చెప్పుకుంటున్నారు, కానీ ఏం లాభం, పొట్టకోస్తే అక్షరం ముక్క రావడం లేదని ఎద్దేవా చేశారు. పోస్టులు పెట్టే వారిని అరెస్టు చేసే అదుములపైనే ప్రయత్నం చేయడం కంటే మీ అబ్బాయికి ట్రైనింగ్ ఇప్పించుకొని బుర్రలో కాస్త గుజ్జు ఎక్కించే కార్యక్రమం చెయ్యాలని హితవు పలికారు. లోకేష్ బాబును మంత్రిగా అనర్హుడని, మంత్రి స్థాయి లోకేష్కు లేదన్నారు. టీడీపీలో సీనియర్ల నేతలు వదిలి మీ పుత్రరత్నం ఏదో ఉద్ధరిస్తాడని తీసుకొచ్చి పెట్టుకున్నందుకు ఇన్ని అరిష్టాలు జరుగుతున్నాయని ఆయన దుయ్యబట్టారు.